ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం sampoorna ramayanam గురించి అయితే మనము విందాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా Bala Kanda గురించి అయితే మనము విందాము. స్త్రీలు పండిస్తూ యుద్ధభటులకు సాధింప వీలు లేని అయోధ్యా నగరమును దశరథ మహారాజు రాజధానిగా చేసుకుని ప్రజలను తన కన్న ప్రజల కన్నా మిన్నగా పాలిస్తూ ఉన్నాడు. అతని పాలనలో లేమీ లేకుండా పోయింది. కౌసల్య, కైక, సుమిత్ర అను ఆ రాజు ముగ్గురు భార్యలు భర్తకు అనుగుణముగా మసులుతూ ఉన్నారు. ప్రజా గౌరవాన్ని సంపాదించుకున్నారు. సత్య ధర్మాలను ఆచరిస్తున్న రాజును చూసి ప్రజలందరూ సత్యవంతులు, ధర్మపరాయణులు అయ్యి ఆ దేశము సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఉంది. రాజు ధర్మవంతుడు. అందువలన నెలకు 3 వర్షాలు పడి భూమాత సస్యశ్యామలమై పశు సంపత్తి అమృత క్షీర వర్షాన్ని వర్షిస్తుంది. మహారాజు యజ్ఞయాగాలు చేస్తుండడం వలన దేవతలు మెచ్చి ఆ రాజ్యాన్ని సమస్త ధనధాన్యాలతో నింపి పోషిస్తూ ఉన్నారు. మహర్షులు గౌతమ జాబాలి వామదేవాదులు దశరథ మహారాజు చేత ధర్మ కర్మలు సశాస్త్రీయంగా యాగాలు చేయించి ఆశీస్సులిచ్చి ఆయన పరిపాలనలో ఏ లోపము లేకుండా చూస్తూ ఉన్నారు. సుమంత రాష్ట్రవర్ధన విజయ సురాష్ట్ర జయంత దృష్టి అమోఘ కాశ్యప అష్టమంత్రులు అష్ట దిక్కులను జయింప చేయగల రాజకీయ మంత్రాంగాన్ని మహనీయముగా మహిమోపేతముగా మంగళదేవత గజ్జె కట్టి ఆ దేశములో నర్తించున్నట్లు సూర్యవంశీయుడైన దశరథ మహారాజు చేత పరిపాలింపచేస్తూ ఉన్నారు. ఇహ పరలోక సుఖాలు అతడు పొందేలాగు చేస్తున్నారు. అందువలన అతని కీర్తి అమరలోకం వరకు ఆక్రమించింది. అందువల్ల ఆ మహేంద్రుడు అతనికి పరమాత్ముడయ్యాడు. అన్నీ అతనికున్న సంతానము లేక అవన్నీ శూన్యంగా కనిపిస్తూ ఉన్నాయి. సంతానహీనులు మోము చూడకూడదని మన వారులంటూ ఉంటారు.
పుత్రకామిష్టి యాగం గురించి విందాం. దశరథ మహారాజుకు భగవానుడైన వశిష్ఠ మహర్షి గురువు, సూర్యవంశానికి కులగురువు. మంత్రుల కవి పండితులతో సమావేశమయ్యి అశ్వమేధయాగాన్ని చేయడానికి నిర్ణయము గావించి దానితో పుత్రకామిష్టి యాగాన్ని చేయాలని, దాని వలన తప్పక సంతానం కలుగుతుందని నమ్మాడు. విభాండక మహర్షి కుమారుడు ఋష్యశృంగుడు మహాతపస్వి. అతడు కశ్యప ప్రజాపతి వంశము వాడు. బ్రహ్మచర్య వ్రత దీక్ష దక్షుడు, మహాతపస్శాలి. తన తండ్రి ఆశ్రమానికి వచ్చిన మహర్షులనే కాని స్త్రీలనే ఎరుగగా ప్రపంచ వాసనలే అంటని పరబ్రహ్మ స్వరూపుడతడు. రోమపాదుడనే మహారాజు అంగదేశాన్ని పాలిస్తూ ఉన్నాడు. ధర్మకర్మలను ఆచరించక మహాపురుషులను మన్నింపనందున అతని రాజ్యంలో కరువు కరాళ రాక్షసి వికట హసహాస వికృత రూపంతో తాండము గావించింది. దుర్భరమైన కరువు కాటకాలతో ప్రజలు అలమంటింపసాగారు. ఆ రాజు ఋష్యశృంగ మహర్షిని తన రాజ్యానికి తీసుకువచ్చాడు. మహర్షి అంగరాజ్యంలో పాదం పెట్టేసరికి భోరున వర్షం కురిసింది. భూమి సస్యశ్యామలమయ్యింది. అందువలన అతనిని మనము తీసుకొచ్చిన తప్పక నీకు సంతానం కలుగుతుందని వశిష్ఠ బ్రహ్మర్షి చెప్పగా, దశరథ మహారాజు ఆ మహర్షిని తీసుకుని రావడానికి వేశ్యామణులను పంపాడు. విభాండకుడు ఆశ్రమంలో లేని సమయంలో దశరథ మహారాజు పంపిన వేశ్యలు ఋష్యశృంగ మహర్షి ఆశ్రమంలో ప్రవేశించారు. ఆయన వారికి ఎదురేగి వందనాలు ఆచరించాడు. ఆహా దివ్య ఋషులారా, మీ ఆశ్రమాలెక్కడా? ఏమి మీ శరీరాలు సువాసన? ఈ సువాసన ఏ వృక్షాల్లో లభించింది? అన్నింటికన్నా మీ తపస్సు ఎంత గొప్పదో కదా. మీ రొమ్ములకు రెండేసి కొమ్ములున్నాయి. అవి ఏ తపస్సు వలన మీకు సిద్ధించాయి? నాకు ఒక కొమ్మే ఉంది, అదైనా నాకు తలపై ఉంది. మీకు మీ వృక్షస్థలముపై ఉన్నాయి. మీరు నాకన్నా గొప్ప తాపసు లవడానికి ఇంతకన్నా సాక్ష్యాలేమున్నాయి అని ఋష్యశృంగుడు అర్ఘ్యపాదాలు ఇచ్చాడు. ఆ వేశ్యలు అతని అమాయకత్వానికి కిలకిలా నవ్వుతూ తమ ఆహాభావాల విలాసాల్లో అతనిని ఎత్తుకొని ముద్దాడి తిన్నగా అతనిని అయోధ్యకు తీసుకుని వచ్చారు. ఇంకేముంది, ఆ మహర్షి అయోధ్య పులిమేరల్లో అడుగుపెట్టేసరికి కుంభవృష్టి కురిసింది. వసంతము తన విలాసాన్ని చూపించింది. అప్పుడు ఋష్యశృంగ మహర్షి ఆజ్ఞను శిరసా వహించి దశరథ మహారాజు యాగశాలను నిర్మింపచేశాడు. శిల్పులు యాగశాలను తమ అనల్ప శిల్ప మహిమలతో చూపరులకు కనువిందు చేసేలాగు అలంకరించారు. దేశము నలుచెరుగుల ఒక ఉత్సవము కొనసాగే యాగానికి రమ్మని దశరథ మహారాజు రాజులకు, మంత్రి దండనాథులకు, జానపదాలకు, విద్వత్ కవి పండితులకు ఆహ్వానాలు పంపారు. వారందరూ అయోధ్య నగరానికి వచ్చారు. ఆ మహత్తర యాగము జరుగు సంవత్సర కాలము నిర్విరామంగా అన్నదానము జరగడానికి మంచి క్షమాగుణ సంపన్నులను నియమింపించారు. యాతాయాత జనులకు మధుర ఆశ లొలికిస్తూ వచ్చిన వారు హాయిగా తిని వెళ్లే వరకు వారిని బాగా ఆదరించే వారినే వడ్డన దగ్గర నియమించాడు మహారాజు. యాగాన్ని చూడ్డానికి వచ్చిన వేల వేల మహర్షులను, మునులను బాగా సత్కరించడానికి మహాత్ములు నియమింపబడ్డారు. భీష్మ గ్రీష్మ ఋతు సుందరి మందహాసము చేస్తూ వచ్చిపోయారు. కుంభవృష్టిని కురించి భూమిని సస్యశ్యామలం చేసి వర్ష ఋతుకాంత ఆనందంతో యాగాన్ని తిలకించి మందగమనంతో వెళ్ళింది. తెల్లని చల్లని వెన్నెల కాంతులు భూమాతపై ఒలకబోసి ముసిముసి నగవులతో ఆనంద రమణీయకంగా శరదృతువు నారీలలాము వయ్యారంగా వచ్చిపోయింది. హేమంత శ్యామల అనురాగ రసాన్ని చిందిస్తూ అందరినీ గజగజలాడించి అలరించి ఎంతో చక్కగా వెళ్ళింది. శిశిర ఋతువు పూబోడి వృక్షాల ఆకులన్నీ భూదేవికి కన్యగా రాల్చి మంద మంద గమనాన సాగింది. ఇంకా వసంత సుందరాంగి మన్మథర సామ్రాజ్య పట్టమహిషిగా వచ్చింది. అంతలో యాగాశ్వము విశ్వజయముతో యాగశాల దగ్గరకు టీవీగా వచ్చింది. వేద వేదాంగవేత్తలు, సమస్త శాస్త్రాలు చదివిన వారు యాగాన్ని తిలకించడానికి వచ్చిన వారందరి హృదయాల్లో నిలిచేలాగు తమ విద్యుత్తును ప్రదర్శిస్తూ యాగము గూర్చి ఉపన్యసిస్తూ ఉన్నారు. చూపరుల ఆనంద నయనాలతో తిలకించి పులకిస్తూ ఉన్నారు. 20 యొక్క యూపస్తంభాలు 20 యొక్క మూరలు గలవి నాటించారు. 8 కోణాలు గల ఆపస్తంభాలను పసుపు గంధములతో బాగా అలంకరించి ఆ విజయశ్వాన్ని యూపస్తంభము దగ్గర నిలిపారు. వాడి గల 3 కత్తులతో దాన్ని ఛేదించారు. దానిలో గల వప తీసి యాజకుడు వండాడు. తక్కిన దాని శరీర భాగాలన్నీ హోమాగ్నిలో హోమము చేశారు. దశరథ మహారాజు ఆ వపాధూమాఘ్రాణం చేసి అనంతరం పాదాలను కడుక్కున్నాడు. వేదోచోదితముగా 3 దినాలు అశ్వమేధ యాగము గావించిన మహారాజు యాగము శాస్త్రోక్తముగా తూర్పు భాగము హోతకు, పడమర దిశ ఆధ్వర్యునికి, ఉత్తర దిక్కు ఉద్ఘాతకు, బ్రాహ్మణులకు దక్షిణ దిశను దారాదత్తం గావించాడు. అందరూ ఆనందంగా ముక్తకంఠంతో, మహారాజా, రాజ్యపాలనా భారము మాత్రం మీదే. రాజ్యభారాన్ని మేము మోయగలమా? వేద వేదాంగాలతో శాస్త్రాలను బోధించడమే మాకు తెలిసిన విద్య. మరలా ఈ యావ ద్రవ్యాన్ని మీరే గైకొనండి అని అర్థించాడు. అప్పుడు మహారాజు వారందరికీ నవరత్న స్థగిత నూతన సువర్ణ భూషణాలు, పాడి పశుగణాలను సమర్పించాడు. ఆ మహత్తర యాగాన్ని తిలకించడానికి వచ్చిన వారందరికీ, ముఖ్యంగా వేదవేత్తలకు, కవి పండితులకు ధన కనక వస్తు వాహనాలను, షోడశ దానాలు ఆనందంతో గావించారు. మనము తర్వాత యాగ పాయసం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. మీకు నచ్చితే కనుక నేను చెప్పింది లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలపండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం శ్రీరామాయ నమః.